ఎవరు చింతలా? అదే అలవాటైంది ఆ పిల్లకి. హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Thank you so much నా వీడియోస్ చూస్తున్నందుకు, నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు. అలాగే మీ సపోర్ట్ నాకు బాగుండాలి, నేను ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి, అలాగే ఎంకరేజ్ చేయండి. నా వీడియోస్ అయితే చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్నప్పుడు ఎలా ఉండాలో, ఎలా ఖర్చు పెడితే ఎలా లాభం వస్తుందో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజులు బట్టి చిన్న వస్తువు కొనాలన్నా సరే అది చాలా ఎక్కువ ధరలో ఉంటుంది. మనమైతే కొనేంత స్తోమత మనకు ఉండదు. అయినా సరే దాని గురించి ఆశపడతాము. కానీ మన దగ్గర డబ్బులు ఉండక మనం చాలా నిరుత్సాహపడతాము. దాని గురించి ఏమి ఇబ్బంది లేకుండా మీకోసం చెప్తున్నాను. ఈరోజైతే మా అమ్మ సంతకైతే వెళ్ళింది. మా ఊర్లో సోమవారం సంత ఉంటుంది. సంతకైతే వెళ్ళింది, కూరగాయలు అయితే తీసుకొచ్చింది. ఈ రోజును కూరగాయలను చూసి నేను ఎప్పుడూ అడగలేదు, సంతకు వెళ్ళావు కూరగాయలు ఎంత రేటు అని ఏమీ అడగలే. కానీ మా అమ్మ అనుకున్నట్టే విన్నాను, రేట్లు ఎక్కువైపోతున్నాయి, ధరలు ఎక్కువైపోతున్నాయి అని. నిజంగా అలా రేట్లు పెంచేస్తే మాలాంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళు, మధ్యతరగతి కుటుంబంలో ఉన్నవాళ్ళు ఎలా కొనుక్కుంటారు, ఎలా బ్రతుకుతారండి? మనం కూడా ఇంటి దగ్గర పాదులు ఏమైనా పెట్టేసుకుని పండించుకోవాలి. ఇంకా అంతకు మించి మనం ఏం చేయలేం కదా. అంటే ఒక్కోసారి రేట్లు హైగా వెళ్ళిపోతాయి, ఒక్కోసారి ఏమో అసలు తగ్గిపోతాయి. ఇలా అయితే ఎలా ఉంటామో నాకైతే అర్థం కావట్లేదు. ఇదే కాదు, ఇవే కూరగాయలనే కాదు, లైఫ్లో కూడా ఈ రోజుల్లో డబ్బున్న వాళ్ళకే వాల్యూ ఉంటుందండి, ఉంటుంది కూడా. డబ్బు లేని వాళ్ళు అసలు మనిషిగా కూడా చూడట్లేదు, వాళ్ళ వైపు చూడడానికి కూడా ఇష్టపడట్లేదు. అదేంటో కానీ నాకు అర్థం కావట్లేదు. అంటే వాళ్ళ మనుషులు కాదంటావా? డబ్బు లేకపోతే మనుషులుగా గుర్తించరంటావా? నాకు అదే థాట్ అండి, నాకు అదే ఆలోచన. నేను ఏదైనా షాపింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే నాకు అలాగనే అనిపిస్తుంది. అదేదో మూవీలో నాగార్జున గారు చెప్పారు, డబ్బు ఉంటే సుబ్బరాజునే సుబ్బరాజు గారు అంటారు అని. అది నిజమేనండి బాబు, ఈ రోజుల్లో వర్తిస్తుంది. ఇదివరకు రోజుల్లో అంతేమి లేదు. ఈ రోజుల్లో వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాయంగా ఒక 1000 రూపాయలు అప్పు అడిగినా ఏమడిగినా సరే ఏదో చీప్గా తీసి పడేసినట్టు తీసి పడేస్తున్నారు. అలా అయిపోయింది పాపం మధ్యతరగతి కుటుంబాలు. వాళ్ళు ఏమన్నా సంపాదించుకున్న నెలంతా కష్టపడి ఆ డబ్బులు దాచుకుందామన్నా ఉండవండి. ఎందుకంటే డ్వాక్రా కానీ ఆడవాళ్ళకైతే మరీ దారుణమండి. డ్వాక్రా కట్టుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. అలా అని తల్లిదండ్రులు ఇద్దరూ సమానమే కాబట్టి వాళ్ళకే వర్తిస్తుంది. ఇదిగోండి కూరగాయలు చూడండి ఎన్ని వచ్చినాయి. ఒక 4 రకాల కూరగాయలు కూడా 4 రకాలు వచ్చాయండి. మరి దారుణం అండి బాబు, ఎంతెంత రేట్లు ఇది ఎలా కొనేసుకుంటారు, ఎలా కొంటారు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు? అలా అయిపోయింది. ఈరోజు అయితే బంగాళదుంపలు ఫ్రై అయితే చేశాను, నేనే చేశాను. ఇన్ని రోజులకి వంట దగ్గరికి వెళ్ళాం మనం. ఆఫ్టర్ డెలివరీ తర్వాత నేనైతే వెళ్ళాను వంట దగ్గరికి. ఎందుకంటే అమ్మ ఉంది కాబట్టి అమ్మ చేసేద్ది. నిజంగా ఆడవాళ్ళకి డెలివరీ తర్వాత అమ్మ చాలా ఇంపార్టెంట్ అని నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది. కాబట్టి అమ్మ విలువ ఎప్పుడూ పోగొట్టకూడదు. సరే, మీకు ఒక ప్రొడక్ట్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే న్యూ బోర్న్ బేబీస్కి చాలా యూస్ఫుల్ అండి. మసాజ్ ఆయిల్ అండి ఇది. ఇదైతే పెట్టడం వల్ల బేబీ బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అయితే బాగా జరుగుతుంది, ఇంప్రూవ్మెంట్ కూడా బాగుంటుంది, వెచ్చదనాన్ని ఇస్తుంది. సో చాలా బెటర్ అండి. ఇదేంటక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని చెప్పి మళ్ళీ నువ్వు హై క్లాస్ చూపిస్తున్నావు, మేము ఎలా కొనుక్కోవాలి అని అంటారా? నేనైతే ఈ మంత్ నుండే మా పాపకి 4th month వచ్చింది. సర్లే మా ఆయన తీసుకొచ్చారని పెడుతున్నాను. కొబ్బరి నూనె ఆయిల్ కూడా చాలా మంచిదండి, అది కూడా పెట్టొచ్చు. అంటే శీతాకాలం కదా అని ఇంకా తీసుకొచ్చాను. కావాలితే కొనుక్కోండి ఇష్టమైతే, కానీ మంచి ప్రోడక్ట్. సరే, ఇంకా మనకైతే కనకాంబరాలు పూసినాయండి, చాలా మట్టుకైతే కాసాయి. కనకాంబరాలు ఏంటంటే ఒకసారి బాగా కాస్తాయి, ఒక ఇయర్లో బాగా కాస్తాయి. ఒక ఇయర్లో వేసామంటే అసలు కాయే కాయ, మొక్క వేసినా కానీ నిలబడదు, చచ్చిపోద్ది. నేనైతే ఎగ్జాంపుల్ చెప్తున్నా, నాకైతే ఎక్స్పీరియన్స్ అండి. నేను 2019లో మొక్కలు కొని వేశాను. అప్పుడైతే చాలా అంటే చాలా బాగా కాసి మొత్తం తోటలాగా అయిపోయింది మా ఇల్లు, అంత బాగా కాసి. మళ్ళీ ఇదిగో ఇప్పుడు 2025లో అంత బాగా కాస్తున్నాయి. ఏంటి ఎన్ని మొక్కలు చూపిస్తున్నావు, మొక్కలు ఎక్కువ ఉన్నాయి అంటున్నావు అని అనుకోకండి. ఇంటర్మల్ అయితే ఉన్నాయి మొక్కలు, చాలా మొక్కలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. మా చెట్టు సీతాఫలకాయలు అయితే సూపర్ టేస్ట్గా ఉంటాయి. మళ్ళీ చిన్న చిన్న కాయలు కాదు, పెద్ద పెద్ద కాయలు, చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా బాగుంటాయి. కనకాంబరాలు అయితే చూపించిపోతున్నాను. నేను కెమెరా పెట్టాను, మా మ్యాక్సీ కూడా వచ్చి డ్యాన్స్ చేస్తున్నాడు ఇక్కడికి వచ్చి. మరి పక్క తప్పుకోరా అన్నా సరే పక్క తప్పుకోవట్లేదు, నువ్వేంటో చేస్తున్నావు అని నీతో పాటు నేను చూస్తున్నాను వచ్చేసాడు. చూడండి గోక్కోవడం మాత్రం ఆపట్లేదు పాపం, ఆడ అలాగ అయిపోయాడు, చిక్కిపోయాడు అండి. మేము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నాం డెలివరీ కోసమని, అక్కడ ఉన్నప్పుడే ఇంకా వీడు పాడైపోయాడు సరైన ఫుడ్ లేక. ఇంకా నేను పువ్వులు అయితే కోసేస్తున్నాను, మీకైతే చూపిస్తాను. ఇక్కడే కాదండి, ఇంటి వెనకాల కూడా ఉన్నాయి. ఆఫ్టర్ డెలివరీ అయితే నేను చూడండి ఎలా ఉన్నాను. ఇంకా నాకు జడేసుకోవడానికి కూడా తీరిక లేదు మా పాప వల్ల. Thank you so much.